నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
విజయవాడ రూరల్ మండలం గొల్లపూడిలో ఇంటింటికి ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న మైలవరం తెలుగుదేశం పార్టీ కూటమి అభ్యర్థి, స్థానిక ఎమ్మెల్యే శ్రీ వసంత వెంకట కృష్ణప్రసాద్ గారు.
అందరూ చెప్పు, మీ ఫ్రెండ్స్ అందరికీ చెప్పించమ్మా.
అమ్మా మామూలు సైకిల్ గుర్తు కొట్టేసి గెలిపించండి అమ్మా.
ఇదిగోండి, తిరుమల మంగయ్యది మాకు బాగా కావాల్సిన వాళ్ళు వీళ్ళు. సైకిల్ నీకు నాలుగేళ్ళు అయితే పింఛను నీకు ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారమ్మా.
సైకిల్ గుర్తు సైకిల్ గుర్తు.
సైకిల్ ఎంపీ ఓటు కూడా ఉంటుంది, ఎంపీ ఓటు కూడా సైకిల్. ప్రతి వాళ్ళకి రెండు ఓట్లు ఉంటే రెండు సైకిల్. ఎమ్మెల్యే గారు ఓట్లు అభ్యర్థించడానికి వచ్చారు. సైకిల్.
సైకిల్.
ఏంట్రా? ఆ, చెప్పండి. ఏమైంది?
ఎక్కడ చేస్తున్నారు ట్రీట్మెంట్?
సార్ అందరూ ముందుకు వచ్చేయండి, ముందుకు వెళ్ళిపోండి. ఇంటి దగ్గర సార్ ఆగిపోరు, ముందుకు వెళ్ళిపోవాలి. ముందుకు వచ్చేయండి అన్న.
అమ్మా బాగున్నా బాబాయ్, ఈసారి ఇక్కడ మొత్తం సైకిల్ రావాలి.
అవునా? ఆ, నమస్కారం. నమస్కారం కాదు, నాకు సైకిల్ గుర్తు మీద ఒకటైతే పెద్ద నమస్కారం అమ్మా.
సైకిల్ అది ఓటు.
సైకిల్కి ఏంటమ్మా?
అన్నీ అంతే నడిచేది ప్రచారం.